బంగ్లాదేశ్ తగలబడిపోతున్న సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన విద్యార్థి తిరుగుబాటు సమయంలో ప్రాముఖ్యతను సంచరించుకున్నటువంటి మరి షరీఫ్ ఉస్మాన్ హైదీ మరణించాడనే ప్రకటన అనంతరం ఢాకాలో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఈ మాటన పలువురు మూకలు మైనారిటీల పైన, అంటే హిందువులు, క్రైస్తవులు లక్ష్యంగా చేసుకొని దారుణాలకు పాల్పడుతున్నారు. ఈ క్రమంలో పలు ఘటనలు తెరపైకి వచ్చాయి. అవును, బంగ్లాదేశ్లో మైనారిటీలైన హిందువులు, క్రైస్తవులు లక్ష్యంగా అల్లరి మూకలు మరి చెలరైపోతున్నాయి. అయితే తాజాగా ఆటోల్లో ప్రయాణిస్తున్న ఓ క్రైస్తవ యువతిపై అల్లరి మూకలు అవమానహీనంగా ప్రవర్తించింది. ఇందులో భాగంగా ఒక్కసారిగా ఆమెను చుట్టుముట్టిన అల్లరి మూకలు ఆమెను కాళ్లతో తన్నుతూ దాడి చేసింది. ఎంత ఘోరంగా తన్నారో మరి చూడండి మీరు. హిజాబ్ ధరించలేదనే కారణంతోనే ఈ దారుణానికి ఓడిగట్టినట్లు చెబుతున్నారు. చూడండి, హిజాబ్ ధరించకపోయి ఇంత ఘోరమా? మరోవైపు దైవదూషణ చేశాడనే ఆరోపణలపై బంగ్లాదేశ్లోని మైమన్ సింగ్ జిల్లాలో మరి దీపు చంద్రదాస్ అనే ఒక హిందువుని గురువారం రాత్రి కొట్టి చంపారు. అనంతరం మృతదేహాన్ని చెట్టుకు వేలాడదీసి నిప్పు పెట్టారు. చూశారు, చచ్చినా కూడా వీళ్ళ కక్ష తీరలేదు. విషయం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటన స్థలానికి వెళ్ళారు. అబ్బా, ఇప్పుడు తెలుసుకున్నారన్నమాట. మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టు మార్టం కోసం మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి పంపించారు. వీళ్ళు ఏం బిగుతారో ఏం బతుకుతారో మరి. చచ్చినాక కూడా వీళ్ళ కక్ష తీరదు. ఈ ఘటనపై పశ్చిమ బెంగాల్ బీజేపీ స్పందించింది. ఈ హత్యను ఖండిస్తూ ఇది బంగ్లాదేశ్లోని దీపు చంద్ర దాస్ గురించి మాత్రమే కాదని పశ్చిమ బెంగాల్లోని మమతా పాలనలో కూడా అదే విధిని ఎదుర్కొన్న ఆరో గోవిందో దాస్, చందన్ దాస్, వీళ్ళు కూడా దాసులే గురించి కూడా అని చెబుతూ వెస్ట్ బెంగాల్లోని మమతా పాలనలో అయినా కూడా బంగ్లాదేశ్లోని యూనస్ పాలనలో అయినా కానీ వారు హిందువు కాబట్టి చంపబడ్డారంటూ తనదైన శైలిలో స్పందించారు. కేవలం హిందూ అనేందుకు చచ్చిపోయారు వీళ్ళు. ఇలా బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతున్న ఘోర ఘటనలపై యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం స్పందించింది. ఈ సందర్భంగా మైమెన్ సింగ్లో ఓ హిందూ వ్యక్తి హత్యను తీవ్రంగా ఖండిస్తున్నట్లు తెలిపింది. ఏం ఖండించుడ్రా నాయన, పనికి మళ్ళీ ఖండించుడు, నిజంగా యాక్షన్ తీసుకోవాలి. న్యూ బంగ్లాదేశ్గా అభివర్ణించిన దేశంలో మత విద్వేషానికి చోటు లేదు అని చెప్పుకుంటూ వచ్చిందట.
అదే సమయంలో దోషులను ఎవరిని వదిలిపెట్టబోమని నొక్కి చంపింది. ఇంతవరకు హిందువులను చంపిన ఎవరిని ఉరిచేశారు? ఒకరైనా చూపెట్టమను. ఓ పక్క బంగ్లాదేశ్లో భారత్ హై కమిషన్పై అటాక్ చేయడానికి ప్రయత్నాలు జరగడం కూడా, మరి బెదిరింపులు రావడం, హిందువులు క్రైస్తవులపై దాడులు జరుగుతున్న నేపథ్యంలో న్యూఢిల్లీలోని బంగ్లాదేశ్ హై కమిషన్ వెలుపల భద్రతను పెంచారు. బంగ్లా మరి హై కమిషన్ చుట్టూ అక్కడ భద్రతా వలయాన్ని బలోపేతం చేసిండ్రు. అది ఫ్రెండ్స్. మరి అయితే దీన్ని బట్టి మనం ఏం తెలుసుకోవాలంటే వీళ్ళకి మతపిచ్చి భయంకరంగా ఉంటుంది. ఒకడు మొన్న ఢిల్లీ దగ్గర తన అంటే బురక వేయలేదని చెప్పి తన భార్యను అర్ధరాత్రి ఛాయ్ కోసం అని లేపి మరి చంపేశాడు. మీకు అందులో పెట్టాను. మళ్ళీ కూతురు అరిసే కూతురిని చంపేశాడు, ఇంకో కూతురిని ఇసుక చంపేశాడు. అంటే వీళ్ళకి భయంకరంగా ఈ మత పిచ్చి అనేది వాళ్ళ వాళ్ళ పుస్తకాల గ్రంథాల్లో ఉంటుంది. మరి ఎక్కడ కూడా హిందువులు బొట్టు పెట్టలేదు కదా వీడు అని చెప్పి చంపిన ఇన్సిడెంట్లు ఎక్కడ లేవు. లేకపోతే ఉపవాసం ఉండలేదనో, లేకపోతే గుడికి వెళ్ళలేదనో, ఇంకా మన వాళ్ళు చాలా గారాలు తీస్తూ ఉంటారు. కానీ మతాన్ని పిచ్చిని మత పిచ్చితోనే ఎదుర్కోగలుగుతాం, వజ్రాన్ని వజ్రంతోటే కోయగలం. హిందువులు కూడా అంత మత పిచ్చిగా అవ్వాలి. మరి వాళ్ళంత ఘోరంగా కాకపోయినా కనీసం వీళ్ళ దేవుళ్ళ వీళ్ళు తెలుసుకోవాలి, వీళ్ళ మతం అంటే ఏం తెలుసుకోవాలి, వీళ్ళ కరసామ నేర్చుకోవాలి, సంఘటితం పెంచుకోవాలి, యూనిటీ పెంచే ప్లాన్స్ చేయాలి. మరి అవన్నీ ఎప్పుడు చేస్తారో ఎలా చేస్తారో తెలియట్లేదు. మరి గురువులు కూడా ప్రతి వారంలో ఒక రోజు అంటూ పెట్టాలి. ఆ రోజులో అందరూ కలుసుకోవాలి. వాళ్ళ మరి ఇంకా గోడలు పెద్దగా పెట్టి ఉంటాయి, అందులో వాళ్ళు కిక్కిరిసి ఉంటారు. మరి హిందువులు పెద్ద పెద్ద పాటలు పెట్టుకొని వీళ్ళు చేస్తున్నారు తప్ప, అంటే పూజలు అవి చాలా పెద్ద పాటలు పెడతారు. కానీ ఐకమత్యం గురించి మాట్లాడడం అంటే ఒక హిందువును ఎవడైనా అన్యాయంగా కొడితే ఓ పది మంది వేలే అని సేవ్ చేయండి, కాపాడండి అని ఇలాంటివి ఎప్పుడు ఎక్కడ చెప్పడం లేదు. ఇప్పుడిప్పుడే కొంత హిందువుల్లో చాలా మార్పు వస్తుంది. సో రైట్ వింగ్ అనేది లేచింది, సింహాలు లేస్తున్నాయి. మరి ఇంతవరకు పడుకున్నటువంటి సింహాలు ఇవి, మరి లెఫ్ట్ వింగ్ పడుతుంది. సో సోదరులారా, మరి మన వీడియోలో అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా ఇలాంటివి చాలా వీడియోలు మీకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఓకే, అందరూ మరి మీరంతా ఆర్ఎస్ఎస్లో కూడా చేరాలి. అట్లాగే మన ఫ్రెండ్స్ కూడా చాలామంది.